జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ ముందుగా వ్యాస పౌర్ణమి శుభాకాంక్షలు. వ్యాస పౌర్ణమి శుభాకాంక్షలు అంటే మన సనాతన ధర్మానికి సంబంధించి గురు పరంపర ఉంటుంది. వ్యాస మహర్షి మహానుభావుడు, ఇలాంటి ఎంతోమంది మహానుభావులు మనకు గురువులుగా ఉన్నారు. దత్తాత్రేయ స్వామి కానీ, రాఘవేంద్ర స్వామి కానీ, ఇలాంటి అందరికీ ఈ గురు పౌర్ణమి వర్తిస్తుంది. ఎందుకంటే గురు పరంపర ఉంటుంది, శిశు పరంపర ఉంటుంది. కానీ ఈ బ్రిటిష్ వాళ్ళు ఒక కుట్ర కుతంత్రాలతో మన ధర్మాన్ని నాశనం చేయడానికి, హిందువుల్ని విభజించడానికి వాళ్ళ యొక్క కుట్ర ఎలా ఉంటుందంటే, ఒక 100 సంవత్సరాల కిందట ఒక వ్యక్తిని, ఒక పకీర్ని తీసుకొచ్చి వాడిని ఇక్కడ ఒక గురు స్థానంలో పెట్టి జనానందరినీ, హిందువులందరినీ మోసం చేసి, అది ఇప్పుడు ఒక వైరస్లా పాకి మన హిందువులకే ఆ పకీర్ని ఏమనంటే మన హిందువులే మన మీద తిరగబడేలాగా వాళ్ళు విజయం సాధించగలిగారు. కానీ ఇది తాత్కాలికం, ఏది శాశ్వతం అవదు. అంటే నిజం నిప్పు లాంటిది, ఎప్పటికైనా అది ఒక ఉప్పెనలాగా బయటకు వస్తుంది. అంటే టైం పడుద్ది. పాపం పండడానికి టైం ఎలా పడుద్దో, కిశుబాలుడు అంతటి వాడికి శ్రీకృష్ణ పరమాత్ముడు 100 తప్పులు చేసేదాకా ఎలాగ అవకాశం ఇచ్చాడో, ప్రతిదానికి ఒక టైం రావాలి. మంచి గెలవడానికి ముందు చాలా కష్టపడాలి. అలాగే ఇప్పుడు ఏదైతే ఈ పకీర్ని తీసుకొచ్చి గురుస్థానంలో కూర్చోబెట్టి పూజలు చేస్తున్నారు మన హిందువులు, అమాయకులు. వాళ్ళు తెలివితేటలైన వాళ్ళు అయితే ఇలాంటి పనులు చేయరు. వాళ్ళకు కూడా కొంతమంది సహకరించి దీన్ని బాగా హిందువుల్లో బాగా పాతుకుపోయింది. దీన్ని అంటే నిజమేంటో తెలియజేయాలి అనే ఒక ఉద్దేశంతో హిందూ ధార్మిక సంఘాలు, చాలా సంఘాలు ఈ విషయాల్లో చాలా చైతన్యం తీసుకొస్తున్నారు. ఇంకా తీసుకురావాలి, మన హిందువులకి అసలైన నిజాలు తెలియాలనే ఈ వీడియో చేయడం జరుగుతుంది. వ్యాస మహర్షి మన గురువు, అంటే గురు పరంపర ఉన్న వ్యక్తులు. అలాగే దత్తాత్రేయ స్వామి కానీ, అలాగే రాఘవేంద్ర స్వామి కానీ, ఇలా మనకి గురు పరంపర ఉన్న స్వామీజీలు కానీ, ప్రతి ఒక్క పీఠాధిపతులు, వీళ్ళందరికీ గురు పరంపర, శిశు పరంపర ఉన్నాయి. కానీ ఈ ఫకీర్ అన్న వ్యక్తికి గురువు ఎవరు, శిష్యు ఎవరు? ఇది ఒకసారి ఆలోచన చేయండి హిందువులారా. మీరు అమాయకత్వం నుంచి మీరు సరైన అసలు నిజంగా గురువు ఎవరో తెలుసుకోండి. అందుకే వ్యాస పౌర్ణమి రోజునే ఈ వీడియో చేయడం జరుగుతుంది. అందరికీ జై శ్రీరామ్. నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్.